కుంభమేళాలో రద్దీ విపరీతంగా ఉంటోంది. ఇక ప్రత్యేక రోజుల్లోనైతే ఇసుకేస్తే రాలనంత జనాలతో ప్రయాగరాజ్ కిక్కిరిసిపోతోంది. మాఘ పూర్ణిమ సందర్భంగా ప్రయాగరాజ్ జనసంద్రంగా మారింది. కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ ఏర్పడటం జనాల సహనానికి పరీక్ష పెట్టింది. ధరలు ఆకాశాన్ని అంటడంతో భక్తులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఓ వ్యక్తి తన అనుభవాన్ని నెట్టింట పంచుకున్నాడు. అతడు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేయకుండానే వెనుదిరగాల్సొచ్చింది. తనకు ప్రయాగరాజ్లో ఎలాంటి ఇబ్బందులు ఎదురైంది చెబుతూ దినేష్ రాణా అనే వ్యక్తి నెట్టింట పోస్ట్ పెట్టాడు. కుంభమేళాలో పాల్గొనేందుకు దినేష్ తన స్నేహితులతో కలిసి బయలుదేరాడు. వాస్తవానికి వారి ప్రయాణం పన్నెండు గంటల్లోనే పూర్తి కావాలి, కానీ మరో రెండు రోజుల తర్వాత గాని వారు ప్రయాగరాజ్కు చేరుకోలేకపోయారు. అక్కడ కూడా వారికి కష్టాలు ఎదురయ్యాయి. త్రివేణి సంగమానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు వారికి రిక్షాలు కానీ ఆటోలు కానీ అందుబాటులో లేవు. ఓ రిక్షా వ్యక్తి సంగమం వరకు వారిని తీసుకెళ్లేందుకు ఏకంగా వెయ్యి రూపాయలు అడిగాడు. కొందరు బైకర్లు తమను తీసుకెళ్లేందుకు ఆరు వందల రూపాయలు అడిగారని దినేష్ చెప్పుకొచ్చాడు. అంత ఇచ్చుకోవడం ఇష్టం లేని వారు చివరకు కాలినడకన త్రివేణి సంగమ ప్రదేశానికి చేరుకున్నారు. అయితే అప్పటికే వారు అలసిపోయి ఉండడంతో కాస్త రెస్ట్ తీసుకుందామని భావించి హోటల్ గదుల కోసం వెతికితే మరో షాక్ తగిలింది. హోటల్ గదికి గంటకు ఐదు వేల రూపాయలు తీసుకుంటామని ఓ వ్యక్తి చెప్పడంతో దినేష్ షాక్ అయ్యాడు. మరింత చవకగా ఏదైనా హోటల్ గది దొరుకుతుందేమో అని వారు ఎంత ప్రయత్నించినా ఉపయోగం లేకపోయింది. దీంతో వారు పుణ్యస్నానం చేయకుండానే వెనుదిరిగారు. ఇక నగరం శివారు ప్రాంతంలో తమ బస్ను నిలిపి ఉంచామని, అక్కడ కూడా జనాలు లోపలికి దూసుకొచ్చే ప్రయత్నం చేశారని దినేష్ తెలిపాడు. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, కప్పు టీ ధర యాభై రూపాయలకు చేరిందని తెలిపాడు.